హలో.
హలో
హలో.
అమ్మా చెప్పండి అమ్మా.
ఆ, నాకు మీతోటి కొన్ని చాలా ప్రశ్నలు అడగాలని ఉందండి.
ఒకటో రెండో అడగండి తల్లి.
ఒకటో రెండోనైనా? సరే, నాకు ఇదొకటి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఆది అంటూ దేవుడు వాక్యమై ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. వాక్యం అంటే ఏంటండి?
వాక్యము అంటే ఇది మీరు చదివినటువంటిది ఎక్కడ ఉందంటే యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం చదివారు మీరు,
ఆ,
ఓకేనా?
ఉమ్,
అక్కడ అపోస్తలుడైన యోహాను యేసు ప్రభువుని ఎలా పరిచయం చేస్తున్నాడు అంటే, ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి, ఆది కాండం మొదటి అధ్యాయంలో దేవుడు ఆయన ఆ ఒక మాట పలకగానే ఆ ప్రకారం జరుగుతూ వచ్చింది, సృష్టి జరుగుతూ వచ్చింది.
ఉమ్, ఉమ్,
వెలుగు కమ్మని పలకగా ఆ ప్రకారం జరిగింది.
ఉమ్,
ఆయన ఆజ్ఞాపించడం అది జరగడం, ఆజ్ఞాపించడం అది జరగడం జరిగింది కదా.
ఉమ్. అదంతా ఫైన్ అండి.
అక్కడ అమ్మా విను, పైన ఏంటి పైన ఇంకా నేను పూర్తి కాలేదు.
ఆ, ఉమ్,
ఆ అక్కడ ఏదైతే ఆజ్ఞాపిస్తే సృష్టి ఉనికిలోకి వచ్చిందో ఆ మాటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటూ మాట్లాడుతున్నాడు.
ఉమ్,
దానికి ఆయన పెట్టిన పేరు లోగోస్ లేదా వాక్యం అని తెలుగులో అనువదించారు.
ఉమ్, ఓకే.
అలా పద్నాలుగు వచనం వచ్చేటప్పటికి ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. అంటే సృష్టికర్త ఎవరో కాదు, ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు వారే అని చెప్తున్నాడు.
అవును. సో వాక్యము దేవుడై ఉండెను. దేవుడు అంటే ఎవరండి?
ఆది యందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను అని రాయబడింది కదా.
ఉమ్,
అక్కడ ఆది యందు దేవుడు అని ఉంది కదా.
ఉమ్.
ఆ దేవుడు అన్న దగ్గర వాడిన పదం ఏంటంటే ఎలోహీం అని వాడబడింది.
దేవుడు అన్నదానికి నేను మీనింగ్ అడగట్లేదండి హిబ్రూ భాషలో గానీ. ఏ దానికి ఏ ఎలోహి అని అంటే దేవుడు, ఓకే. వాక్యమే దేవుడై ఉండెను అన్నప్పుడు దేవుడు అంటే ఏంటి? దేవుడు అంటే ఎవరు?
ఇప్పుడు దా దాన్నే కదా నేను చెప్తున్నాను. దాన్ని చెప్తుంటే మధ్యలో దూరి మీరేదో ఆలోచించుకొని కాదు, నన్ను చెప్పనివ్వండి ఫస్ట్.
ఆ చెప్పండి.
అక్కడ ఎలోహీం అని వాడబడింది.
ఉమ్, చెప్పు.
ఎలోహీం అన్నది యూని కాంపౌండ్ వర్డ్ అంటారు దాన్ని.
ఉమ్,
ఏకవచనంలో కనిపించే బహువచనం అంటారు.
ఉమ్,
అంటే అందులో బహుళత్వం ఉంది.
ఉమ్,
అక్కడ ఎలోహా అంటే గనక ఒక్క దేవుడు అని, ఎలోహీం అంటే దేవుళ్ళు అని అర్థం వస్తుంది.
ఉమ్, ఉమ్,
కానీ బైబుల్ దేవుడు ఒక్కడే అని చెప్పింది.
ఉమ్,
కాబట్టి ఆ ఎలోహీం అంటే అందులో బహుళత్వంలో ఎవరున్నారు అంటే మనం తర్వాత ఇరవై ఆరో వచ్చిన కానీ తర్వాత మనం పదకొండవ అధ్యాయం కానీ ఇలా చూసుకుంటూ పోతే మనము మనం అనే పదప్రయోగం జరుగుతుంది. మనము దిగిపోయి మనము అనే పదప్రయోగం జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
ఆ మనం అంటే బహుళత్వం ఉంది. అది కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి ఆ బహుళత్వం ఎవరు అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలుగా ఉన్న ఏకదేవుడు.
ఉమ్,
అది మనకు కనపడుతుంది.
ఉమ్,
తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారికి బాప్తిసం ఇచ్చు అని రాయబడింది. కాబట్టి ఇక్కడ ఈ బహుళత్వంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలుగా ఉన్న ఈ దేవునిలో కుమారుడు రివీల్ అయ్యాడు ఇక్కడ యోహాను సువార్తలో.
ఉమ్, ఉమ్,
ఇక్కడ మీరు ఎవరిని అడుగుతున్నారు? ఆ దేవుడు ఎవరని అంటున్నారు. ఆ దేవుడు ఎవరు అంటే తండ్రి అన్నది పాత నిబంధనలో ఉండేటువంటి విషయం.
ఉమ్.
కాబట్టి తండ్రిని గురించి దేవుడు అని, యేసు ప్రభు గురించి కుమారుడు అని పదప్రయోగం జరిగింది, లేదా వాక్యం అని పదప్రయోగం జరిగింది.
వాక్యము, అదే వాక్యం అంటే పదప్రయోగం జరిగిందని అన్నారు. అంటే వాక్యం అంటే ఇప్పుడు ఏంటి నాకు కరెక్ట్ గా చెప్పండి.
మరి ముందు చెప్పింది ఏంటి?
నాకు ఇంత ఓన్లీ వన్ వర్డ్ లో చెప్పండి.
మరి వన్ వర్డ్ లో చెప్ కావాలన్నప్పుడు అదేదో మీరు చెప్పుకోవచ్చు కదా వన్ వర్డ్, నన్ను ఎందుకు అడగడం?
మరి నాకు మీ దగ్గర నుంచి కావాలా?
నా దగ్గర వన్ వర్డ్ ఉండదు. అదే ఎస్ఆర్ నో క్వశ్చనా?
ఎస్ఆర్ నో క్వశ్చన్ కాదండి. ఇప్పుడు వాక్యము దేవుడై ఉండెను అన్నప్పుడు దేవుడు అంటే ఏంటి?
మరి వన్ వర్డ్ ఎలా చెప్తారు? మా ఈ విశ్వ ఈ కాదు, ఎక్స్ప్లెయిన్ అబౌ ఎక్స్ప్లెయిన్ యూనివర్స్ అన్నావు అనుకో, వన్ వర్డ్ ఆన్సర్ ఎలా రాస్తావు?
నేను యూనివర్స్ గా యూనివర్స్ గానే ఒకటే అడిగాను, యూనివర్సల్ గా ఒకటే అడిగాను. వాక్యం అంటే ఏంటి, దేవుడు అంటే ఏంటి అని. వాక్యం ఆల్రెడీ నేను చెప్పిన దాంట్లోనే ఆన్సర్ ఉంది.
ఎక్స్ కాదమ్మా.
బట్ మీరేం చెప్తారు అని చూశాను.
ఓకే ఓకే మీరు చెప్పిన దాంట్లో ఆన్సర్ ఉంటే ఇక నన్ను ఎందుకు అడగడము?
వ- ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వినండి, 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 వినండి. మిమ్మల్ని అడగాలనే నేను అడగాలనే మీకు ఎంతవరకు నాలెడ్జ్ ఉంది తెలుసుకుందాం అనేసి నేను అడుగుతున్నానండి.
నాకు అంత నాలెడ్జ్ లేదమ్మా, నాకు అంత నాలెడ్జ్ లేదు తల్లి.
మీకున్న వన్ సెకండ్ వన్ సెకండ్ దేవుడు ఆయన పోలిక చొప్పున మనల్ని చేసినప్పుడు మీరు దేవుని పోలికలో ఉన్నారా, ఎవరి పోలికలో ఉన్నారు మీరు?
ఏమో నాకు అంత ఐడియా లేదమ్మా.
దేవుని కాదండి, దేవుని ఆత్మ మీలో ఉంటే మీలో ఎవరి సామర్థ్యం కలిగి ఉండాలి మీరు?
చెప్పండి అమ్మా, వింటాను. నాకు నాకు మీరు మీ అది కంప్లీట్ అర్థం కావట్లేదు, ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను చెప్పింది అర్థం అయింది కానీ మీరు అర్థం కానట్టు నటించకండి, ఓకేనా? ఆ ఎందుకంటే దేవుని సామర్థ్యము మీలో ఉండి మీరు యూనివర్ ఏది యూట్యూబ్ ఛానల్ వేదికగా చేసుకొని ప్రతి పాస్టర్ ని మీరు తిట్టిపడేస్తున్నారు.
అంటే ఏం కావాలి ఇప్పుడు?
మీకు ఎవరు అధికారం ఇచ్చారు? దేవుడు చెప్పాడా మీకు తిట్టమని?
తిట్టడం అంటే ఏంటమ్మా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా? తిట్టడం అంటే ఏంటమ్మా?
తిట్- ఏదైనా మీరు మాట్లాడడం కానీ కించపరచడం కానీ ప్రతి ఒక్కరిని టార్గెట్ చేసి మాట్లాడడం కానీ మీకు ఎవరు మీకు ఎవరు అధికారం ఇచ్చారు?
నేను నేను అడిగిన నేను అడిగిన దానికి మాత్రం నేను అడిగిన దానికి మాత్రమే చెప్పండి. నేను అడిగిన దానికి మాత్రం చెప్పండి అమ్మా.
మీకు ఎవరు అధికారం ఇచ్చారు? మీరు ఎవరిని మాట్లాడనియరు, బట్ నేను మిమ్మల్ని మాట్లాడనియను.
ఇదిగో అమ్మా, ఇదిగో ఇదిగో ఈ ఈ బైబిల్ అధికారం ఇచ్చిందమ్మా నాకు.
నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను, మీరు ఆన్సర్ చేయండి. బైబిల్ నీ నీ పేరు నీ పేరు చెప్పిందా? మరి మీ బైబిల్ చదువుతున్నామే, పలానా జాన్ పాల్ పాస్టర్ వచ్చి ప్రతి క్రైస్తవుని ప్రతి పాస్టర్ ని ఇలా విమర్శిస్తాడు, ఇలా విమర్శిస్తాడు, నేను ఆయనను పంపినానని మాకు ఎవరు చెప్పలేదే.
చెప్తాను వినండి అమ్మా. తిమోతి తిమోతి పత్రిక అమ్మ, తిమోతి పత్రిక, తిమోతి అమ్మ, అపోస్తలుడైన అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం అమ్మ.
అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనం నుంచి నేను చదివి వినిపిస్తానమ్మా. ఇది నాకు దేవుడిచ్చిన అధికారం. వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము.
ఓకే, ఒక్క నిమిషం అండి.
ఎందుకనగా జనులు హితబోధన సహింపగా దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపు తిరుగు కాలం వచ్చును.
ఆ, అది నాకు అర్థమైంది. Okay, right. ఓకే
ఇది నాకు దేవుడిచ్చిన అధికారం అమ్మా ఇది.
ఓకే డన్. దేవుడు మీకు అధికారం ఇచ్చాడు కదా, సరే.
అవును.
దేవుడు మీకు అధికారం ఇచ్చి ఏమని చెప్పాడండి? ఎవ్వరికి ఇవ్వలేదు, పౌలు కంటే ఎక్కువనండి మీకు అధికారం ఇచ్చి చెప్పమన్నాడు. పౌలు భారం మోసుకుంటూ ఆయన ఆయన ఏ రీతిగా మరణమయ్యాడు, అపోస్తలులు ఏ రీతిగా మరణమయ్యారు తెలుసా? మీరు ఒకటి మీ లోగో ఏంటండి? మీరు యూట్యూబ్ ఛానల్లో పెడతారు కదా, మీ లోగో, మీ తమ్నేల్ ఏంటిదండి? మీరు ఎవరిని ప్రకటిస్తున్నారు? మీరు
అంటే ఏం లోగో పెట్టాలమ్మా?
మీరు ఆ మీరు ఏం ఆ, మీరు తమ్నేల్ పెడతారు కదా, మీరు ఇది అది ఎవరిని ప్రకటిస్తున్నారు మీరు? అన్ని చర్చెస్ లో పునరుత్థానుడైన యేసును ప్రకటిస్తున్నాం మేము అని ఉంటది కదా, మీ దగ్గర ఏముంటదండి?
ఆహా, ఏమో తెలీదు,
ఏమోనా?
తెలీదమ్మా.
ఏ ఏమోయిందండి?
ఏముంది నా లోగో?
మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నామని అంటే ఏం ఏ ఏ గ్రూప్ మీద, ఏ బ్యాచ్ మీది?
అవును, అంటే తప్ప అమ్మా అది.
సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటించడం ఏంటండి? అంటే ఏడు మేకు మూడు మేకులు పీక్కోలేనోడు అని అర్థమా? ఆ బ్యాచ్ వల్ల మీరు?
ఓకే, ఒకసారి నేను ఒక రెఫరెన్స్ చెప్తానమ్మా, అది చదివి వినిపిస్తారు మీకు బైబిల్.
ఆ రెఫరెన్స్ కాదండి, నేను అడిగేది చెప్పండి. మీరు పునరుత్థానుడైన క్రీస్తును ప్రకటిస్తున్నారా?
నేను లేదా అలా కాదు తల్లి, అలా కాదు
లేదండి, మీరు పునరుత్థానుడైన క్రీస్తును ప్రకటిస్తున్నారా?
అమ్మ.
క్రీస్తు వ్యతిరేక అబద్ధిక అబద్ధ బోధకుని వలె గొర్రెల వలె మీరు వచ్చిన తోడేలా
మొదటి కొరింథీ పత్రిక, మొదటి కొరింథీ పత్రిక అమ్మ, మొదటి కొరింథీ పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనం అమ్మ. మొదటి కొరింథీ పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనంలో నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన క్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య ఎరుక్కుందని నిశ్చయించుకుంటుని అని వ్రాయబడిందమ్మ. నేను అంటే ఆ ఎవరిని ఎవరినమ్మా ఎవరినమ్మా సిలువ వేయబడిన క్రీస్తును, సిలువ వేయబడిన క్రీస్తును అని వ్రాయబడింది.
నిశ్చయించుకుంటేని అదే, కానీ ఆయనని సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాను అని అనలేదు కదా. ఆ సిలువ వేయబడిన క్రీస్తు సిలువ వేయబడినట్టుగానే ఉన్నాడా, పునరుద్ధానుడయ్యాడా?
మరి ఇక్కడ అదే కదమ్మా ఉంది.
ఆయన ప్రకటి సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాను ప్రకటిస్తున్నాను అని ఉందా? మెన్షన్ చేసిండా?
ఆ మరి అదే కదా మాకు రాయబడింది.
ఏమని రాయబడింది?
చూడండి, మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిది వచనం అమ్మ, ఆ ఇరవై రెండో వచనం, ఇరవై రెండు ఇరవై మూడు కలిపి చదువుతాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
యూదులు సూచక్రియలు చేయమని అడుగుతున్నారు, గ్రీసు దేశస్తులు జ్ఞానాన్ని వెతుకుతున్నారు. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాము. మొదటి అధ్యాయం ఇరవై మూడో వచనం మొదటి కొరింథీ పత్రిక.
ఓకే ఓకే.
ఆ ఆ
సరే, మీరు అది కూడా ఉంది, అది నాకు తెలుసు ఆ రెఫరెన్స్ కూడా ఆల్రెడీ. ఓకే, దాని గురించి కూడా మీరు అది పెట్టుకున్న దాన్ని కూడా వినండి, మీరు అది పెట్టుకున్న దాన్ని కూడా ప్రాబ్లం లేదు.
ఓ, తెలిసి కూడా అడిగారా? సరేనమ్మా, ఇక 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 వదిలే వదిలే తల్లి.
బట్ మీరు